So good evening my dear students. So welcome to Shyam Institute. S S C C H S L మరియు ఎంటీఎస్కి సంబంధించి మనము టెస్ట్ సిరీస్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరిగింది. ఇవాల్టితో విజయవంతంగా ఫిఫ్టీయత్ టెస్ట్ అనేటువంటిది కంప్లీట్ చేసుకుంటున్నాం మనం. సో ఇవాల్టి లాస్ట్ టెస్ట్ అన్నట్లు. సో మరి ఈ టెస్ట్ సిరీస్ యొక్క ప్రాముఖ్యత అనేటువంటిది ఒకసారి మనం చూద్దామండి. సో ఏదైనా సరే మీరు ఎగ్జామినేషన్ అనేటువంటిది ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎగ్జామినేషన్కి తగ్గట్టుగా ప్రిపేర్ అవుతూ, సో అందులో మోస్ట్ ఇంపార్టెంట్ కీ రోల్ ఏంటి సార్ అంటే టెస్ట్ సిరీస్ అనేటువంటిది ప్రాక్టీస్ చేయడం అనేటువంటిది వెరీ వెరీ ఇంపార్టెంట్ టాస్క్. ఈ టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీ యొక్క స్కోర్ అనేటువంటిది డెవలప్ చేసుకునే పాసిబిలిటీ ఉంటుంది. ఎక్కడ మనకు మైనస్ మార్క్స్ అనేటువంటిది ఎక్కడ వెళ్తున్నాయి, ఎక్కడ మనకు మార్క్స్ తగ్గుతున్నాయి, ఎక్కడ మనం ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి, ఇలాంటి టెస్ట్ సిరీస్ ద్వారా మనకు ఆ అవైలబిలిటీ అనేటువంటిది, ఆ ఫెసిలిటీ అనేటువంటిది ఉంటుంది. నెంబర్ ఆఫ్ మాక్ ఎగ్జామ్స్ అనేటువంటిది ప్రాక్టీస్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు మీ యొక్క గోల్ని రీచ్ అవ్వడానికి పాసిబిలిటీ అనేటువంటిది ఉంటుంది. మరి ఇందులో మన ఇన్స్టిట్యూట్ యొక్క ప్రాముఖ్యత అనేటువంటిది అబ్జర్వ్ చేసినట్లయితే మనం ఇప్పటి వరకు ఏ టెస్ట్ సిరీస్ స్టార్ట్ చేసినా సరే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం అనేటువంటిది జరిగింది. మరి లాస్ట్ అబ్జర్వ్ చేసినట్లయితే constable si ఎగ్జామ్స్కి సంబంధించి టూ ఎయిటీ టెస్ట్ అనేటువంటిది కంప్లీట్ చేయడం జరిగింది. సో అదేవిధంగా group two కావచ్చు, group two test series most successful. So పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లు ఏమున్నా సరే వాళ్ళకంటే అద్భుతంగా మన టెస్ట్ సిరీస్కి రెస్పాన్స్ అనేటువంటిది రావడం జరిగింది. సో అదే విధంగా మనకు డిఎస్సికి సంబంధించి టెస్ట్ సిరీస్ అనేటువంటిది మనం స్టార్ట్ చేయడం జరిగింది. దానికి కూడా అద్భుతమైనటువంటి రెస్పాన్స్, అదే విధంగా అత్యుత్తమమైనటువంటి రిజల్ట్ అనేటువంటిది రావడం జరిగింది రీసెంట్గా డిఎస్సికి సంబంధించి. సో More than six fifty post అనేటువంటిది మనకు ఈ ఫస్ట్ పెట్టినటువంటి అకాడమిక్ ఇయర్లో డిఎస్సి మనం ఫస్ట్ టైం ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ డిఎస్సిలో more than six fifty post still ఇంకా కౌంటింగ్ అనేటువంటిది ప్రాసెస్ జరుగుతుంది అన్ని పోస్టులు. అదేవిధంగా si constable అనేటువంటిది constable రిజల్ట్స్ కనుక చూసినట్లయితే ఉన్నటువంటి సిక్స్ థౌజండ్ పోస్టులలో దాదాపుగా మనం four thousand seven hundred plus పోస్టులు అనేటువంటిది మనకే రావడం జరిగింది. దానికి గల రీజన్ ఏంటి సార్ అంటే సబ్జెక్ట్తో పాటు ఇక్కడ మనకు టెస్ట్ సిరీస్ యొక్క ప్రాధాన్యత అనేటువంటిది అంత ఉంటుంది. అంతమంది సక్సెస్ అయ్యారు ఒకే ఇన్స్టిట్యూట్ నుంచి అంటే కారణం ఏంటి సార్ అంటే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి డెడికేషన్ అనేటువంటిది, అదే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీ యొక్క విజయంలో కీలక పాత్రను పోషిస్తాయి. కాబట్టి అందరూ కూడా కోచింగ్ ఒక్కటే కాకుండా కోచింగ్తో పాటు ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది మనము రాస్తూ ఉన్నట్లయితే మనలో ఉన్నటువంటి మైనస్ పాయింట్స్ ఏంటి, సో ఇంకా ఎక్కడ మనం డెవలప్ అవ్వాలి, ఎక్కడ మనం స్లో అవుతున్నాం, సో కరెక్ట్గా టైంకి తగ్గట్టు ఏ బిట్ మనం స్కిప్ చేయాలి, ఇలాంటి పాయింట్స్ అనేటువంటివి మనం టెస్ట్ సిరీస్ రాయడం వల్ల మనకు తెలుస్తూ ఉంటాయి. అదేవిధంగా లాస్ట్ ఇయర్ మనము group2 కూడా ఫస్ట్ టైం ఆర్గనైజ్ చేయడం జరిగింది, కోచింగ్ ఇవ్వడం జరిగింది. group two కూడా సంబంధించి మనం టెస్ట్ సిరీస్ పెట్టడం జరిగింది. అందులో కూడా మన టెస్ట్ సిరీస్ గురించి రెండు ఉభయ రాష్ట్రాలలో మన టెస్ట్ సిరీసే నెంబర్ వన్గా నిలవడం అనేటువంటి జరిగింది. పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ ఉన్నా కూడా వాళ్ళ వల్ల కాలేదు. సో అందరూ కూడా మన టెస్ట్ సిరీస్ని రాయడం అనేటువంటిది జరిగింది. ఈ విధంగా మీరు మీ యొక్క టెస్ట్ సిరీస్ని రాస్తూ మీ యొక్క విజయంలో ముందుండాలని, మీరు మీ యొక్క విజయాలను చేరుకోవాలని మనసారా కాంక్షిస్తూ thank you, thank you one and all.
Good evening all of you. So మనం ఈరోజు గతంలోనే మన shyam institute చేత SSC సిజిఎల్ సిక్స్టీ మార్క్ టెస్ట్ని ఎవ్రీడే నిర్వహించుకోవడం జరిగింది, ఒక సక్సెస్ఫుల్ చేయడం జరిగింది. సో మనకి ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్లో ssc ఎగ్జామ్లలో ఇప్పుడు సిహెచ్ఎస్ఎల్ అంటే combined higher secondary level and next వచ్చేసి ఎంటీఎస్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్, ఇవి కూడా మనము సో యాభై యాభై టెస్టులని పూర్తి చేయడం జరిగింది. అంటే ఇక్కడ ప్రారంభించడం ఎంత ఇంపార్టెంటో దాన్ని ముగించడం కూడా అంత ఇంపార్టెంట్. సో మన శ్యామ్ సార్ నాయకత్వంలో ఏదైనా కూడా ఎంత ప్రారంభం అవుతుందో, ఎంత గొప్పగా ప్రారంభమవుతుందో అంత గొప్పగా ముగింపు ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ టెస్టులు అనేది మనకి మనకి ఎంత ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు కూడా, ఎంత మెటీరియల్ ఉన్నప్పుడు కూడా, మనం ఎన్ని క్లాసెస్ విన్నప్పుడు కూడా టెస్టులు రాయడం ద్వారా సో మన యొక్క లెవెల్ ఆఫ్ లెర్నింగ్ అనేది మనకు తెలుస్తుంది. మన టీచింగ్ లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్ తెలియాలంటే మార్కులు ఎంతో క్రియాశీలకమైన విషయం గమనించండి. అంతేకాకుండా మరొక చిన్న సజెషన్ ఏంటంటే, టెస్టులు మనం రాస్తున్నప్పుడు ఎన్ని మార్కులు వచ్చాయి ఎంత ఇంపార్టెంటో, ఎక్కడ మనం మిస్టేక్ చేస్తున్నాం, ఎక్కడ రైట్ చేస్తున్నాం, మనకోసారి మనకు అవగాహన కల్పించడానికి మన shyam institute ఏంటంటే ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా అందిస్తుంది. నాకు తెలిసి మేము కూడా టీచింగ్లో ఈ యొక్క ఎక్స్పీరియన్స్లో చాలా సంవత్సరాలు ఉన్నాము, ఎక్కడ కూడా ఇలాంటి అవకాశం లేదు. ఈవెన్ మీరు గమనించినట్లయితే సో నార్త్ ఇండియాలో ఉన్నటువంటి ఫేమస్ ఇన్స్టిట్యూషన్స్ కూడా, ఫేమస్ కోచింగ్ సెంటర్స్ కూడా ఎగ్జామ్స్ పెడతాయి, అంతేగాని దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వవు. కానీ ఇక్కడ ఏంటంటే ప్రతి subject reasoning, arithmetic, general awareness, general English ఇలా ప్రతిదీ కూడా సో ఒక సమ లిమిటెడ్ అవర్స్ అని పెట్టకోకుండా అన్లిమిటెడ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ప్రతి సంబంధించిన ఆప్షన్కి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో ఒక స్టూడెంట్ డైరెక్షన్ అనేది ఎక్కడ కూడా మిస్ కాకుండా ఫోకస్డ్ మేనర్లో, ఒక కాన్సెప్ట్ మేనర్లో మన shyam institute అలాంటి వీడియోస్ ఎక్స్ప్లెనేషన్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఇంకెవరైతే ఇంకా ఎగ్జామ్స్కి ఇట్లా SSC సిజిఎల్ కానివ్వండి, SSC CHSL ఎగ్జామ్ కానివ్వండి, SSC MTS ఎగ్జామ్ కానివ్వండి, ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఇంకా shyam institute సంబంధించిన టెస్ట్ సిరీస్ మీరు తీసుకోలేదో సో దీని తర్వాత కూడా మీకు తీసుకునే అవకాశం ఉంటుంది. సో దాన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. So thank you and all the best.
So good evening to the respected faculty over here. Sir వాళ్ళందరూ చాలా క్లియర్గా చెప్పారు. స్టార్ట్ చేయడం ఎంత ఇంపార్టెంట్, ఎండ్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్, అది కూడా చాలా సక్సెస్ఫుల్గా. సో ఈ ఆపర్చునిటీస్ అన్ని అవైల్ చేసుకోండి, వీడియోస్ వినండి. సో మీకు ఎక్కడ తప్పు అవుతుంది, మీరు ఎక్కడ ల్యాక్ చేస్తున్నారు, briefly note everything so that it will definitely be helpful for you for your future examinations. So on this occasion I wish all the endeavours and efforts of all the faculty over here. So I wish them hearty congratulations and I also appreciate everyone's work over here. And as students, I also wish you all the best for your future endeavors. Thank you.
So ఈరోజు మనం SSC MTS అండ్ CHSL టెస్టులకు సంబంధించి మొత్తం యాభై టెస్టులు మనం అనుకున్నట్టుగానే కంప్లీట్ చేయడం జరిగింది. మన ఇన్స్టిట్యూట్ చరిత్రలో మీరు గమనించినట్లయితే ఎప్పుడూ కూడా మనము టెస్ట్ సిరీస్ స్టార్ట్ చేసిన తర్వాత ఏ టెస్ట్ని కూడా మధ్యలో ఆపినట్టు అసలు మనకి ఎక్కడా రికార్డ్ లేదు. కానీ ఎక్కడా కూడా మనం ఆపడం అనేది జరగలేదు. కంటిన్యూగా మనం టెస్ట్ సిరీస్ని కంటిన్యూ చేస్తూ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ దానికి సంబంధించినటువంటివి సో డ్రాబ్యాక్స్ ఏవైనా ఉన్నా కానీ ఎక్స్ప్లెనేషన్లు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ఎక్స్ప్లెనేషన్స్ వీడియోస్ ఫాలో అయినటువంటి ప్రతి అభ్యర్థి కూడా మీరు గమనించాల్సింది ఏంటి అంటే గ్యారంటీగా సక్సెస్లో మెయిన్ పాయింట్ రీసెంట్గా మనకి ప్రతి కోచింగ్లో కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే అది డిఎస్సి కావచ్చు, group two కావచ్చు, ఎస్ఐఆర్ constable ఏదైనా కానీ. సో ఇలాంటి టెస్ట్ సిరీస్లను స్టార్ట్ చేసి దిగ్విజయంగా కంప్లీట్ చేసినటువంటి రికార్డు ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో మన శ్యామ్ ఇన్స్టిట్యూట్కే సొంతం. మనకి ఇక్కడ ఏంటి అంటే ఏదైనా ఒకసారి కమిట్మెంట్ ఇచ్చి సో అది మనకి గతంలో మనకి సీజీఎల్ కావచ్చు, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి group two కానీ, నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇక్కడ SSC gd కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా దిగ్విజయంగా మనం కంప్లీట్ చేయడం జరిగింది. మన ఇన్స్టిట్యూట్ చరిత్రలో మనకి విజయాలకి మెయిన్ కారణం ఏంటి అంటే సో రీసెంట్గా మీరు గమనిస్తే ఎవ్రీ డిస్టిక్లో మనకి ఇక్కడ మనకి constable కి సంబంధించినటువంటి పోస్టులను గమనిస్తే ప్రతి డిస్టిక్లో కూడా మన అభ్యర్థులే మెరిట్ లిస్ట్లో ఉన్నారు. అలానే మెజారిటీ పోస్టులు మనకే వచ్చాయి. కాబట్టి ఇక్కడ మీరు ప్రతి విద్యార్థి కూడా గమనించండి, టెస్ట్ సిరీస్ను ఉపయోగించుకోండి గ్యారంటీగా. సో ఆల్రెడీ మనం ఈ యాభై టెస్టులు కంప్లీట్ అయిపోయినాయి. ఈ యాభై టెస్టులు ఎవరైతే మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా రాశారో వాళ్ళకి ఆల్రెడీ ఇందులో ఉన్న డ్రాబ్యాక్స్ ఏంటనేది కూడా మీకు అర్థమైపోతుంది. మీరు రాసినటువంటి ఎగ్జామ్లో ఎక్కడ మనకి మార్క్స్ తగ్గుతున్నాయి, ఎక్కడ మార్క్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి అనేటువంటిది కూడా మీకు సో గ్యారంటీగా ఒక క్లారిటీ ఉంటుంది.
అలానే ఇవి మళ్ళీ ఒకసారి మళ్ళీ మీరు రివిజన్ చేసుకోండి, ఎందుకైనా మంచిది. ఎందుకంటే టెస్ట్ సిరీస్లను మనము కోచింగ్ విన్న తర్వాత మెయిన్ కారణం ఏంటి అంటే టెస్ట్ సిరీస్ మెయిన్. ఇక్కడ టాలెంట్తో పని లేదండి, ప్రాక్టీస్ ఇంపార్టెంట్. ఇక నా టాలెంట్ ఉన్నంత మాత్రాన మనకి ఎగ్జామ్లో మనకి సక్సెస్ అవుతామని అనుకోవద్దు. టాలెంట్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. టెన్త్ ఇంటర్లో చూసుకుంటే మీకు మెజారిటీ స్కోర్లు సాధించి కూడా బయట ఖాళీ తిరిగే వాళ్ళని చాలా మంది చూసాం. కారణం ఏంటి అంటే ఓవర్ కాన్ఫిడెంట్గా ఉండాలి. కాబట్టి ఎలాంటి ప్రాక్టీస్ లేకుండా ఎగ్జామ్కి వెళ్ళి తిరిగి వచ్చిన వాళ్ళని కూడా చూసాం. కాబట్టి మీరు గ్యారంటీగా ఆల్రెడీ రాసిన వారు కాబట్టి మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకోండి రాసిన వాళ్ళు. ఇంకా ఎవరన్నా మీ ఫ్రెండ్స్ గాని ఉన్నట్లయితే వాళ్ళకు కూడా రిఫర్ చేయండి గ్యారంటీగా. ఎందుకంటే మనకి నోటిఫికేషన్ ఇవ్వడం ఆలస్యం, గ్యారంటీగా టెస్ట్ సిరీస్ని మనం రెడీగానే ప్లాన్ చేసుకుని ఉంటామండి. So thank you, all the best. అలానే ఇక్కడ ఆల్రెడీ రాసినటువంటి అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా మీరు సక్సెస్ కావాలని కోరుకుంటూ, సో మీకు ఎయిదర్ ఎంటీఎస్ are సిహెచ్ఎస్ఎల్లో గ్యారంటీగా సెటిల్ అవ్వాలని కోరుకుంటున్నాం. Thank you, all the best.
ఈరోజు మనం ముఖ్యంగా మాట్లాడే విషయం ఏంటంటే, తెలుగు రాష్ట్రాలలో ఎవరికీ సాధ్యం కాని సిచ్యువేషన్ ఇక్కడ క్రియేట్ అయింది. ఎందుకంటే ప్రతి విద్యార్థి SSCలో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలి. ఏ జాబ్ అయినా SSCలో మనం కొట్టగలము మన సత్తాను చూపించడానికి మన యాజమాన్యం ఒక నిర్ణయం తీసుకుంది. అది ssc పరంగా సిజిఎల్ అవ్వచ్చు, సిహెచ్ఎస్ఎల్ అవ్వచ్చు, ఎంటీఎస్ అవ్వచ్చు. అందుకని ఈ యొక్క అద్భుతమైన విషయాన్ని, ఈ అద్భుతమైన ఛాలెంజ్ని ప్రతి విద్యార్థి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ ఛాలెంజ్ని మీరు యాక్సెప్ట్ చేయాలంటే ముందు ప్రతి విద్యార్థి చేయాల్సిన విషయం రివిజన్ చేయాలి. ఏ విద్యార్థి అయితే సార్ చెప్పిన నోట్స్ అంతా రివిజన్ చేస్తారో, ఏదైతే డిపార్ట్మెంట్ ప్రిపేర్ అవుతున్నారో ఆ రిలేటివ్ టెస్ట్లో నెంబర్ ఆఫ్ టెస్ట్లు రాసావంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతావు. నీ టార్గెట్ ఒకటే, నిమిషానికి ఒక క్వశ్చన్ లాగా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ నువ్వు చేసేటట్లు ఉండాలి. ఇవి చేయాలి. క్వశ్చన్స్ ప్రజెంట్ చేసే విధానం తెలియాలంటే ముందు రివిజన్ ఉండాలి. ఈ రివిజన్ అయ్యాక ప్రతి ఎగ్జామ్ కూడా ఏంటంటే ఇలాగా సిహెచ్ఎస్ఎల్ ప్రిపేర్ అయితే ఆ రిలేటివ్ టెస్ట్లు, సిజిఎల్ అయితే ఆ రిలేటివ్ టెస్ట్లు, ఏ యాజమాన్యం కూడా ఈ విధంగా టెస్ట్లు కండక్ట్ చేయలేదు. ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని ప్రతి విద్యార్థి వినియోగించుకొని ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Right, thank you.